RRB NTPC రెండు వేల ఇరవై ఐదు పరీక్ష తేదీలు త్వరలో విడుదల కానున్నాయి. అయితే ఏప్రిల్ మే నెలలో నిర్వహించే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ విద్యార్హతతో చిన్న వయసులోనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సొంతం చేసుకునే సువర్ణావకాశం. ఇందుకు భారతీయ రైల్వే వేదిక కానుంది. Non technical popular category N T P C లో రైల్వే శాఖ, ఇండియన్ రైల్వే కు సంబంధించిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బీ పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. రాత పరీక్షలో ప్రతిభ చూపితే చాలు ఉద్యోగంలో చేరిపోవచ్చు. ఆ తర్వాత ఉన్నత స్థాయికి కూడా చేరుకోవచ్చు. ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఇంటర్, డిగ్రీ పోస్టులకు పరీక్ష విధానం, సిలబస్ దాదాపు ఒకటే ఉంటుంది. దీంతో డిగ్రీ ఉన్నవారు రెండింటికీ పోటీ పడొచ్చు. పరీక్షలు మాత్రం వేర్వేరుగా జరుగుతాయి. డిగ్రీతో పోలిస్తే ఇంటర్మీడియట్ పోస్టుల క్వశ్చన్స్ కొంచెం తక్కువ కఠినంగా ఉంటాయి. అయినప్పటికీ పోటీ మాత్రం వీటికే ఎక్కువగా ఉంటుంది. డిగ్రీ, పీజీ అర్హతలు ఉన్నవారు సైతం దీనికి పోటీపడటమే ప్రధాన కారణం. ఇప్పటికే బ్యాంకులు, ఎస్ఎస్సి, ఎస్ఎస్సి, రైల్వే ఉద్యోగాల, రైల్వే కోసం సన్నద్ధమవుతున్నవారు ఈ పరీక్షలోనూ సులభంగా రాణించగలరు. RRB NTPC రెండు వేల ఇరవై ఐదు పరీక్ష కోసం తెలుగు మాధ్యమాన్ని కూడా ఎంచుకోవచ్చు. అభ్యర్థులు ఏదో ఒక ఆర్ఆర్బీలో ఖాళీలకు మాత్రమే పోటీ పడగలరు. గ్రాడ్యుయేట్ అర్హత ఉన్న అభ్యర్థులకు Chief Commercial cum Ticket Supervisor, Goods Train Manager, Station Master, Junior Accountant cum Typist, Senior Accountant cum Typist పోస్టులు ఉన్నాయి. ఇక అండర్ గ్రాడ్యుయేట్ అర్హత ఉన్న అభ్యర్థులకు Commercial cum Ticket Clerk, Train Clerk, Junior Clerk cum Typist వంటి ఉద్యోగాలు ఉంటాయి. ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఎంపిక విధానం ఇలా: అన్ని పోస్టులకు రెండు దశల్లో కంప్యూటర్ బేస్డ్ టెస్టు సిబిటి నిర్వహిస్తారు. వీటిలో ప్రావీణ్యం తప్పనిసరి. అకౌంట్స్ క్లర్క్, జూనియర్ క్లర్క్ పోస్టులకు టైపింగ్ స్కిల్ టెస్టు నిర్వహిస్తారు. తర్వాత ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. స్టేజ్ ఒకటిలో మొత్తం ఒక వంద ప్రశ్నలు ఉంటాయి. వీటికి తొంభై నిమిషాల పరీక్ష సమయం. అందులో జనరల్ అవేర్నెస్ నుంచి నలభై, మ్యాథమెటిక్స్ ముప్పై, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై ప్రశ్నలు వస్తాయి. స్టేజ్లో అర్హత పొందిన వారి నుంచి కేటగిరీల వారీగా ఉన్న ఖాళీలకు మెరిట్ ప్రకారం పదిహేను రెట్ల మందిని స్టేజ్కు ఎంపిక చేస్తారు. స్టేజ్లో నూట ఇరవై ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి తొంభై నిమిషాలు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు. జనరల్ అవేర్నెస్ యాభై, మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు ఉంటాయి. అయితే ఆర్ఆర్బీ ఎన్టీపీసీ పరీక్షలకు సంబంధించిన సిబిటి తేదీలు త్వరలో ప్రకటించనున్నారు.